హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో మలి వయసులో ఈ కథ ఎవరు రాసారో కానీ నిజ జీవితానికి దగ్గరగా ఉంది. మరిక కథలోకి వెళ్దామా? ఏమండి, నేను మాట అడుగుతాను, ఏమీ అనుకోకుండా సమాధానం చెప్పాలి. మళ్ళీ ఏదో బేతాళ ప్రశ్న వేసేట్టున్నవే. సరే, నాకు కొత్త కాదుగా, రాని. ఏమీ లేదు, మన పిల్లల సప్త సముద్రాల అవతల ఎక్కడో విదేశాల్లో ఉంటున్నారు. మనిద్దరమే ఇక్కడ వృద్ధ దంపతులం ఉంటున్నాం. దేవుడి దయవల్ల తిండికి బట్టకి లోటు లేకుండా సొంత ఇంట్లో పడి కాలక్షేపం చేస్తున్నాం. అయితే మనక రాను రాను ఓపికలు తగ్గుతున్నాయి. పూర్వకాలంలో వాళ్లలాగా పిల్లల దగ్గర ఉండలేం, వాళ్ళు ఇక్కడికి రాలేరు. ఎప్పుడైనా మనం అక్కడికి వెళ్ళినా 6 నెలలవ్వగానే ఇక్కడికి వచ్చేయాలి. ఇలా అంటున్నానని బాధపడద్దు. ఒకవేళ నాకేమైనా అయితే మీరు ఒంటరిగా ఎలా బతకగలరా అని నాకు బెంగ. రోజు పడుకున్నా ఇలాంటి ఆలోచనలతో సరిగ్గా నిద్ర పట్టి చావట్లేదు. వెధవ కలలు కూడా అలాంటివే వస్తున్నాయి ఈ మధ్య. అలాగా, నాకు కూడా అలాంటి బెంగలే పట్టుకుంటున్నాయి. నువ్వు పైకి తేలావు, నేను తేలట్లేదు, అంతే. ఇలాంటి వాస్తవాలు మాట్లాడితే మీ ఆడవాళ్లందరికీ సెంటిమెంట్లు అడ్డొచ్చేస్తాయి. ఎలాగూ ఆ టాపిక్ నువ్వే తెచ్చావు కాబట్టి ఓసారి నా మనసులో మాట చెప్పేస్తాను. నేను చెప్పేదానికి అడ్డు రాకుండా శ్రద్ధగా విను. నీకంటే నేను 5 ఏళ్లు పెద్ద. పైగా సాధారణంగా మగాళ్ల కంటే ఆడవాళ్లు ఎక్కువ కాలం బ్రతుకుతారు. నాకేమన్నా అయితే నీ పరిస్థితి ఏంటి? అలాంటి అశుభం మాటలు మాట్లాడకండి శుక్రవారం పూట. అదిగో మళ్ళీ సెంటిమెంట్లు తేవద్దన్నానా? పూర్తిగా విను. నువ్వు వెళ్ళిపోయినా నేను వెళ్ళిపోయినా లోకం ఏమీ ఆగిపోదు. కాకపోతే ఇన్నాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా కలిసి బ్రతికి మన ఇద్దరి పిల్లల్ని పెంచి పెద్ద చేసి బాగా చదివించి ఒకింటి వాళ్ళని చేసి సంతోషంగా విదేశాలకు పంపించాం. వాళ్ళు వాళ్ళ పిల్లలు సంసారాలతో చాలా ఆనందంగా వృద్ధిలోకి వస్తున్నారు. నా పెన్షన్ డబ్బులతోటి ప్రభుత్వం వారిచ్చే ఆరోగ్య బీమాతోటి ఇంతకాలం బాగానే బతికేస్తున్నాం. దేవుడు ఎప్పటికీ మనల్ని ఇలాగే రక్షిస్తాడు. రక్షిస్తున్నాడు కనుకనే ఇలా 75 ఏళ్లు నిండినా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతున్నాం. అసలు సంగతి చెప్తాను విను. నీకు ఎన్నిసార్లు నేర్పినా మన సందు చివర ఉన్న ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తేగలవా? అత్యవసరమైతే చేతికి ఉన్న సెల్ ఫోన్ నుంచి క్యాబ్ బుక్ చేయగలవా? ఎన్నిసార్లు చెప్పినా నీ బుర్రలోకి వెళ్ళిందా? ప్రాణాపాయ స్థితిలో అంబులెన్స్ బుక్ చేయగలవా? నన్ను హాస్పిటల్ దాకా తీసుకెళ్ళగలవా? ఇన్సూరెన్స్ కార్డు ఎక్కడుందో ఎప్పుడైనా పట్టించుకున్నావా? దాన్ని ఎలా వాడాలో తెలుసా? నీ మనవలతో ఎన్నిసార్లు ఫోన్లో మాట్లాడినా మీరు అన్నీ నేర్చేసుకోండి. వంట, ఈత, కార్ డ్రైవింగ్, కరాటే, డ్యాన్సు, సంగీతం అవన్నీ వచ్చేయాలి అని వాళ్ళకి క్లాసులు తీసుకుంటావు. కానీ నువ్వు ఇక్కడ నీకు అవసరమైన కనీస విషయాలు నేర్చుకుంటున్నావా?
భగవద్గీత రోజూ చదువుతుంటావే, అందులో దేవుడు ఏం చెప్పాడో అవన్నీ వంట పట్టించుకుంటున్నావా? అసలు నాకెంత పెన్షన్ వస్తుందో చెప్పు చూద్దాం. ప్రతి నెల మనకెంత ఖర్చవుతుందో తెలుసా నీకు? మన ఇంటికి ఎంత ట్యాక్స్ కడుతున్నాం? ఎంతసేపు నీ చీరలు, నగలు, ఇంట్లో ఉన్న గిన్నెలు, తపేళాలు జాగ్రత్తగా చూసుకుంటావు, కానీ ఇంట్లో గ్యాస్ అయిపోతే బుక్ చేయగలవా? కరెంటు బిల్లు ఎక్కడ కట్టాలో ఎలా కట్టాలో తెలుసా? నీ ఫోన్ నువ్వు రీఛార్జ్ చేసుకోగలవా? మనకి ఏ బ్యాంకులో ఎన్ని డిపాజిట్లు ఉన్నాయో, ఆ రసీదులు ఎక్కడున్నాయో పట్టించుకున్నావా? నీ పేరున ఉన్న బ్యాంక్ అకౌంట్ తాలూకు నెట్ బ్యాంకింగ్ని ఎలా ఆపరేట్ చేయాలో, కనీసం దానికి పాస్వర్డ్ ఏంటో గుర్తుంచుకుంటావా? నేను రాసిన వీలునామా ఎక్కడుందో గుర్తుందా? అన్నీ నేనే చూడాలా? నేను నీకు గుమాస్తానా? మీరు చాలాసార్లు చెప్పారు కానీ నాకు బుర్రలోకి వెళ్ళవు. హాయిగా అండగా మా ఆయనుండగా గొడవలన్నీ నాకెందుకు దండగా? అక్కడే వచ్చింది నీలాంటి వాళ్లతో చిక్కు. నువ్వు ఆ రోజుల్లో ఇంటర్ పాస్ అయ్యావు కానీ లోకజ్ఞానం మాత్రం నీకక్కర్లేదు. పోనీ చెబుతానంటే నన్ను నా మాటల్ని పట్టించుకోకుండా ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి జారుకుంటావు. ఈసారి నుంచి రాత్రిళ్ళు పడుకోబోయే ముందు నువ్వు వెళ్ళిపోతే నేను ఎలా బ్రతుకుతాను అని కాకుండా నేను వెళ్ళిపోతే నువ్వెలా బ్రతకాలో ఆలోచించు. బాబోయ్, ఇలాంటివన్నీ నాతో అనకండి, తలుచుకుంటే భయం వేస్తుంది. దేవుడా, నన్నే ముందర తీసుకెళ్ళిపో. ఆయన మనం చెప్పినట్టు వినడు. ఆయన చేసేవన్నీ మనమే వినమ్రంగా స్వీకరించాలి. మనోధైర్యంతో ఆయన ఇచ్చిన అవకాశాల్ని వినియోగించుకుంటూ మన శేష జీవితాల్ని ప్రశాంతంగా లాగించేయాలి. అర్థమైందా? తెలిసిందా? బోధపడిందా? బాబోయ్, ఎరక్కపోయి మీతో ఏదో మనసులో మాట చెప్తే మీదంతా రివర్స్ హ్యామరింగు. మనసంతా పాడైపోయింది. కాసేపు దేవుడి పుస్తకాలు చదువుకుంటూ దేవుడి దగ్గర కూర్చొని వస్తాను. ఆ దేవుడు చెప్పేది కూడా అదే, కర్తవ్యము నీ వంతు, కాపాడుట నా వంతు అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. కింద సబ్స్క్రైబ్ బటన్ టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం టచ్ చేయడం మర్చిపోకండే. ఎందుకంటే నేను కథ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ బటన్ ఖచ్చితంగా టచ్ చేయాల్సిందే. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.